Hi everyone. కొన్ని క్వైరీస్తో వచ్చామండి. Because మాకు రెగ్యులర్గా వస్తున్న క్వైరీస్లో కొన్ని ఫిల్టర్ చేసి ఇంపార్టెంట్వి మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And here when it coming to like documentation గురించి అడుగుతున్నారు. What are the documentation we have to provide and మా ఒరిజినల్స్ ప్రొవైడ్ చేయాలా? అండ్ కొంతమంది ఏంటంటే మేము జస్ట్ pursuing batch, మాకు ఇంకా Certificates రిలీజ్ అవ్వలేదు, సో మార్క్స్ మెమో మాత్రమే ఉంది, so we can do the process. Yes, of course, మీరు pursuing batch అయితే జస్ట్ 25-25 batch, but మీకు ఇంకా Certificates మీ దాకా రాలేదు, మీ హ్యాండ్కి రాలేదు, సో డెఫినెట్లీ మీరు కూడా ప్రాసెస్ చేసుకోవచ్చు అండి. Because process start చేసిన తర్వాత అలా అయితే వర్క్ వీసా కంప్లీట్ అవుతుంది, it takes definitely time. అది మీకు 90 to 180 days చెప్తాం. సో మీరు ఎంత తొందరగా దాన్ని ఇంటర్వ్యూస్ క్రాక్ చేసుకుని ఆ సపోర్ట్ అంతా మేము ఇస్తాం. Like giving like questionnaire, interview schedule చేయడం, క్వశ్చనీర్ ఇవ్వడం, మాక్ ఇంటర్వ్యూస్ ట్రైన్ చేయడం, all these things we do. But fraction of సెకండ్లో అవ్వదు కాబట్టి ఎలాగో ఈ ప్రాసెస్ టైమింగ్లో మీకు మీన్ వైల్ మీ సర్టిఫికేషన్ మీ హ్యాండ్కి వస్తే, లేదు అంటే మార్క్స్ మేము మనం ప్రొవైడ్ చేసి వన్స్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీరు అప్పుడైనా కూడా ఆ డాక్యుమెంట్ యాడ్ చేసుకోవచ్చు. So there is a flexibility in that way also. So pursuing batch వాళ్ళు వరి అవ్వాల్సింది ఏం లేదు. డెఫినెట్లీ you also can. మేము ఫ్రెషర్ కాబట్టి మాకు ఇంకా సర్టిఫికేట్ రాలేదు, సో how we can అనే డౌట్ అయితే లేదండి. You can move for sure. And apart from that కొంతమంది అడుగుతున్నది ఏంటంటే లైక్ గల్ఫ్ కంట్రీస్ వీటిల్లో పాస్పోర్ట్స్ తీసుకుంటారు, డాక్యుమెంట్స్ తీసుకుంటారు, మీరు కూడా అలాగే మీ దగ్గర హోల్డ్ చేసుకుంటారా, మేము కాంట్రాక్ట్ బేసిస్లో వర్క్ చేయాలా, ఇట్లాంటివి కూడా ఉన్నాయి. నో అండి, మీ డాక్యుమెంట్స్ ఏవి కూడా మీ ఒరిజినల్స్ ఏవి మేము తీసుకోము. Even with your passport all the documents will be with you only. మీ దగ్గర మాత్రమే ఉంటాయి మీ డాక్యుమెంట్స్. ఇమిగ్రేషన్లో మాత్రమే మీ డాక్యుమెంటేషన్స్ మీరు ఒక్కసారి వెరిఫికేషన్కి చూపించాల్సి ఉంటుంది. అంతకు మించి మీరు ఎక్కడ మీ డాక్యుమెంట్ ప్రొవైడ్ చేయాల్సిన పని లేదు. అండ్ దీనికి లైక్ గల్ఫ్ కంట్రీస్కి మాకు జస్ట్ ఒక 60 డేస్లో అట్లా ప్రాసెస్ అయిపోతుంది అన్నారు, ఈవెన్ 1 month 10 డేస్లో అయిపోతుంది అన్నారు, మీకెందుకు టైం పడుతుంది, టైం అంటున్నారేంటి? ఎస్ అండి, గల్ఫ్ కంట్రీస్లో మీరు వెళ్ళేది లేబర్ వర్క్ మీద. మీ పాస్పోర్ట్స్ హ్యాండిల్ చేసుకుని బంచ్ ఆఫ్ పీపుల్ని ఒక job, I mean say for example ఒక కాంట్రాక్ట్ సివిల్ కాంట్రాక్టర్ దగ్గర వర్క్ చేయాలనుకోండి, ఈ లేబర్ వర్క్ కోసం బంచ్ ఆఫ్ పీపుల్ని వాళ్ళు ఆప్ట్ చేసుకుని పంపిస్తారు ఎట్ ఏ టైం. సో అది మీదేమి స్కిల్డ్ ప్రొఫైల్ కాదు, you need not interview కానీ ఆర్ఎల్స్ లైక్ మీకు ఒక మంచి ప్యాకేజ్ కానీ దానికి రెలవెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ ఏమీ ఉండవండి. మీరు you are just going, మీరు వెళ్తున్నారు, ఆ టైం వరకు కాంట్రాక్ట్ బేస్ వరకు మీరు వర్క్ చేసుకుంటారు, వచ్చేస్తారు. బట్ మీకు ఇందులో dependent visa రావడం కానీ అండ్ బెటర్ ప్యాకేజెస్ కూడా ఉండవు. మీకు హార్డ్లీ హైయెస్ట్ ప్యాకేజ్ ఉందనుకుంటే 40,000 50,000, అంతకు మించి ప్యాకేజెస్ కూడా ఉండవండి. But these are European countries where the rules and regulations were very perfect. Like మీరు ఏదైనా జాబ్ రోల్కి వెళ్తున్నారు అంటే, though it is like purely non skilled అయినా కూడా మీరు ఆ జాబ్ రోల్కి వెళ్తున్నారు అంటే మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయంటే మీరు సేమ్ స్కిల్డ్ ప్రొఫైల్కి ఏదైతే ఆ బెనిఫిట్స్ ఉన్నాయో the same benefits will be opted for semi skilled and purely non skilled also. Dependent visa, dependents రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. అండ్ డిపెండెంట్స్ అక్కడ 24/7 వర్క్ చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. At the same time 2 work visa stampings తర్వాత పిఆర్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇవన్నీ ప్రొఫైల్ ఏదైనా కూడా rules will be same for all the profiles అండి.
And when it comes to security base, security వైజ్గా ఎలాగా మేము ఫ్యామిలీని తీసుకెళ్తున్నాం, ఇవన్నీ కూడా the best secured countries. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్నా కూడా coming to the crime rate, we have very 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 low crime rate for these countries. So definitely you can opt without any second thought. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. అండ్ మెకానికల్ రెలవెంట్ ప్రొఫైల్స్, మాకు జర్మనీకి మెకానికల్ రెలవెంట్ ప్రొఫైల్స్ ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి కదా అనేది కొంతమంది క్వైరీ ఉందండి. మెకానికల్ రిలేటెడ్ ప్రొఫైల్లో జర్మనీ స్టడీ వైజ్గా the best అండి. ప్రతి కంట్రీకి ఒక పర్టికులర్ చాయిస్ ఉంటుంది when it comes to education wise. ఇప్పుడు US IT sector, anything techies related అంతా యుఎస్ ఆప్ట్ చేసుకుంటారు when it comes to education. And when it comes to business, MBA related అంతా UK. And at the same time mechanical will be related to Germany. But ఇది only related to student visa, అంటే వర్క్ స్టడీ రిలేటెడ్ మాత్రమే ఈ పర్టికులర్ కంట్రీస్కి ఇది బెస్ట్, ఇక్కడ ఎడ్యుకేషన్ ఈ కంట్రీలో బాగుంటుంది అనే కాన్సెప్ట్ ఉందండి. But when it comes to work అన్ని కంట్రీస్లో ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెదర్లాండ్, ఐర్లాండ్, ఫిన్లాండ్లో మెకానికల్ రిలేటెడ్ వర్క్సే జరగవా, ఆ కంపెనీసే లేవా? అలా ఏం కాదండి. Because మనం ఆఫర్ లెటర్ ఇచ్చేది లోకల్ బేస్డ్ కంపెనీస్ నుంచి ఇవ్వము. We provide the offer letter from MNCs only. Why? Because like local based కంపెనీస్కి లే ఆఫ్కి ఛాన్సెస్ ఉంటుంది, where we can't take that risk on client future. So definitely మనం ఎంఎన్సీస్ నుంచి ఆప్ట్ చేస్తాం కాబట్టి ఏదైతే జర్మన్ రిలేటెడ్ కంపెనీస్ ఉన్నాయో అవి అన్ని కంట్రీస్లో కూడా ఎంఎన్సీస్ అవడంతో అన్ని కంట్రీస్లో ఉంటాయి. At the same time vacancies కూడా మీకు అలానే ఉంటాయి. కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మీ ప్రొఫైల్ ఏదైనా కూడా ఈ 4 కంట్రీస్లో మీరు ఆప్ట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. And coming to like I mean caring visa, care visas, like యూకేకి care visa చాలా ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ ఉంది కదండి, మరి ఇది నెదర్లాండ్ are ఐర్లాండ్కి ఫ్లెక్సిబిలిటీ ఉంటుందా అని అంటున్నారు. ఎస్, కేర్ వీసాస్ కూడా మీకు ఆపర్చునిటీ ఉందండి. మేము ఓన్లీ మెడికల్ రిలేటెడ్ ప్రొఫైల్స్ మాత్రమే, క్లినికల్ రిలేటెడ్ ప్రొఫైల్స్ అంటే డైరెక్ట్గా పేషెంట్స్తో డీల్ చేసే ప్రొఫైల్స్ అయితే మేము నో వేకెన్సీస్ లేవనే చెప్తాం. ఎందుకంటే as I said earlier, definitely they have to attempt an exam and they have to prove their caliber. Because డైరెక్ట్గా పేషెంట్స్తో డీల్ చేసేది అంత ఈజీగా they will not allow in any other country. అందుకని మేము వాళ్ళని కూడా నాన్ క్లినికల్ బ్యాక్గ్రౌండ్ మీరు వెళ్తానంటే or else like anything which is relevant to మీరు వర్క్ రిలేటెడ్, అడ్మిన్ రిలేటెడ్ వర్క్స్లోకి, హాస్పిటల్లో ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ రిలేటెడ్ వర్క్స్లోకి వెళ్తానన్నా okay. But when it comes to nursing or else like care visas ఇట్లాంటివి డైరెక్ట్గా పేషెంట్స్తో డీల్ చేయాలి అని అంటే you have to go as an attender. అంటే వాళ్ళ కింద అటెండింగ్ చేయడానికి మీరు హెల్పర్గా వర్క్ చేయడానికి అయితే ఎలిజిబిలిటీ ఉంటుందండి. Because once మీరు అలా ఒక 6 months work చేసిన తర్వాత they will give a certificate that you eligible for this. అప్పుడు మీరు డైరెక్ట్గా పేషెంట్స్తో డీల్ చేయడానికి మీకు ఆ ఫ్లెక్సిబిలిటీ దొరుకుతుంది. That's the reason why care visas directly మేము నర్సింగ్ ఆర్ ఎల్స్ లైక్ ఇట్లాంటి ప్రొఫైల్స్ డైరెక్ట్లీ ప్లేస్ చేసేస్తాము అని అష్యూర్ అయితే చెయ్యం. ఈ అటెండర్గా వెళ్ళండి, ఒక 6 months work చేయండి, where you will get the certificate from them, అది మీకు యూజ్ అవుతుంది అని చెప్తాం. That's the only reason why we don't opt for care visas directly. చెయ్యము ప్రొఫైల్స్ అని కాదండి, there is like ఏదైతే ఉందో, ఎక్కడ ఎలా ప్రొఫైల్ చేస్తే మీకు కంఫర్ట్ జోన్లో ఉంటారో, and at the same time ఫైల్ని మాకు ఎక్కడే కాంప్లికేట్ చేయడం we're not meant to that. Why? Because like మీరు ఆన్ ల్యాండ్ వెళ్ళడం or else like out of country వెళ్ళడం అనేది మన మెయిన్ మోటివ్ కాబట్టి, అట్ the same time దాంట్లో మీరు ఏదో ఫాల్స్ ప్రామిస్ చేసి ఏదో ఒక ప్రొఫైల్ మీద పంపించలేము. ప్రొఫైల్ స్విచ్ అయితే ఇఫ్ ఏదో ఒక దాని మీద వెళ్ళిపోతామండి ముందు, తర్వాత మార్చుకుంటామంటే నో. Why? Because like మీకు ప్రొఫైల్ స్విచ్ అయితే ఇంటర్వ్యూ పార్ట్లో మీరు కాంప్లికేట్ అవుతుంది. Because me interview కానీ, మీ జాబ్ రోల్ కానీ, మీ వర్క్ కానీ, everything depending on your profile only. So profile మార్చుకుంటే అది ఎంత ఈజీ జాబ్ అయినా మీ గ్రీక్ అండ్ లాటిన్లానే ఉంటుంది. So we don't prefer with that thing. మీరు ఏదైతే ప్రొఫైల్ ఉందో దాని మీదే వెళ్ళండి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత జాబ్ స్టైల్, వర్కింగ్ డిజిగ్నేషన్ మార్చుకోవచ్చు అని చెప్తున్నాం. అండ్ దానికి మించి ఇంకా క్వైరీస్ ఏంటి అని అంటే, స్టాంపింగ్ first 2 years stamping పడుతుంది కదా, ప్లస్ 2 ఇయర్స్ ఎక్స్టెండ్ అవుతుందా? ఎక్స్టెన్షన్ టైంలో మేము సేమ్ కంపెనీతో వర్క్ చేయాలా, ఆర్ ఎల్స్ లైక్ వేరే కంపెనీకి మూవ్ అవ్వచ్చా? మీరు definitely without any second thought ఇంకో కంపెనీకి మూవ్ అవ్వచ్చు. Why? Because like మీకు ఆ కంపెనీతో terms and conditions or else like మీరు ఎక్స్పెక్ట్ చేసిన హైక్ వాళ్ళు ఇవ్వలేదన్నా, మీకు ఇంకా బెటర్ ఆపర్చునిటీ అవుట్ సైడ్ వేరే కంపెనీస్ నుంచి వస్తుంది అన్నా, డెఫినెట్లీ మీరు ఇంకో కంపెనీకి మూవ్ అవ్వచ్చు by serving notice period of 3 months. And here ఆ కంపెనీకి మూవ్ అయ్యేప్పుడు మాకు ఒక ఇంటిమేషన్ చేస్తే మేము బెటర్గా మీకు చూస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. లేదు, మేము పర్సనల్గా ఏదైనా కంపెనీ ఆప్ట్ చేసుకుని వెళ్తామని, definitely you can move because you are on a open work permit. మీరు క్లోజ్డ్ వర్క్ పర్మిట్లో లేరు. You can move for sure. So ఈ రెలవెంట్ క్వైరీస్ ఏమున్నా మీ ప్రొఫైల్స్కి you can contact Flying Borders, where it will be the one step destination for all your visa queries. And me application process చేసుకోవాలన్నా, ఆర్ ఎల్స్ లైక్ దాని గురించి ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా, you can contact any of our branches. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే they will fix an appointment with you. Like ఎక్కడ విజయవాడ, వైజాగ్, హైదరాబాద్లో మా బ్రాంచెస్ ఉన్నాయండి. మీరు ఎక్కడి నుంచి నియర్ బై అయితే అక్కడ మీ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. Thank you.